హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu. నేనైతే అనుకోకుండా ఫేస్ క్రీమ్ రాసుకున్నాను పడుకుందామని. ఈలోపు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చేసారు. నేను పడుకోలేదు, ఎందుకంటే ఒక తెలియని ఫీలింగ్తో ఇంకా ఉందాం అలాగే ఉండిపోయిన బాధతో. సో షిఫ్టింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, వీళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
దీనికే ఎక్కువ ఉంది.
వీళ్ళు వచ్చారు ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనమాట. సో ఈయనే అనమాట మన మేనేజర్, శామ్ లాజిస్టిక్ ఆయన. ఈయనతో మాట్లాడడం. కరెక్ట్ టైంకి వచ్చారండి, పర్ఫెక్ట్గా చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. బట్ నేనే కొంచెం నిదానంగా చూసి చేయమన్నాను. ఎక్కడ <clears throat> సర్దేస్తున్నారు. బిందు బిందు. సో నాన్న బట్టల్లో దులిపి వేసుకో, దులిపి ఇలా ఇలా దులిపేయి, తర్వాత మళ్ళీ ఆడికెళ్తే బీలా దులుపు. హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి. చాలా ఫాస్ట్గా టక్ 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 మని వెళ్ళిపోతున్నది.
यूट्यूब है।
సో నేనైతే ఫేస్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే మరీ ఆ క్రీము నైట్ క్రీమ్ కదా, మళ్ళీ పగలైపోయింది. డే 5:38 అయింది. ప్రాపర్గా 5 అన్నారు, 5 కల్లా వచ్చారు వీళ్ళు. మీ పేరేంటండి?
రాజేంద్ర కుమార్.
రాజేంద్ర కుమార్ గారు. ఈయనే అనమాట మనం మాట్లాడింది. సో నిజం అగో శామ్ లాజిస్టిక్ 8096077773.
This number 0
నేను మన స్క్రీన్ మీద కూడా పెడతాను. హైదరాబాద్ ఎక్కడైనా అవైలబులా?
Secunderabad, Hyderabad.
Secunderabad only city,
ये दुबई का कंपनी है, दुबई का कंपनी है।
Dubai. So Dubai company అంటండి. అంతా వాళ్ళు చేస్తున్నారనమాట.
कॉटन में अपना होगा।
మొత్తం కటిన్ నికాల్ పూరా కటిన్. వాళ్ళే ఇంకా చేస్తున్నారు. ఇక నేను వీడియో కవర్ చేయడం. అగో అక్కడ బిందు ఏమో బెడ్షీట్స్ మడత పెడుతుంది.
చాలా అనుభూతి ఉంది ఇంటితో, వెళ్ళిపోవాల్సి వస్తుంది. బట్ ఇది టీవీ ప్యాక్ చేయడానికి అంటండి.
वो बबल लेके आ,
సో ఇది టీవీ ప్యాక్ చేయడానికి పెడుతున్నారు, ఫోమ్ షీట్ అనమాట టీవీకి.
ఫోమ్ షీట్
ఆయనతో పడుకోవడానికి కాదు.
बबल लेके आ। आप हमारा वीडियो बनाए पूरा आदमी का, उसके बाद
అట్టనే ఉన్నది.
సో ఈ శామ్ లాజిస్టిక్ ఉంది కదండి, ఈ శామ్ లాజిస్టిక్ వచ్చి ఆల్ ఓవర్ ఇండియాకి సంబంధించింది. వీళ్ళు హైదరాబాద్ టీం అనమాట. బెంగళూరు, దుబాయ్ అన్ని ఏరియాలకి వీళ్ళు సరఫరా చేస్తారనమాట. టైం ఇట్లా అవుతుంది. ఓకే, సో చేస్తున్నారనమాట.
ఇవి కూడా తీస్తారా మమ్మీ?
సో ఇట్లా ప్యాక్ చేస్తున్నారండి. అలా ఎవ్రీ మూమెంట్ ఇగో ఈయన ఇలా ప్యాక్ చేస్తున్నారు. మొత్తం ఒకటొకటి
ఈ గాజువి
आज भी ग्लास आएगा पूरा पैक करके।
యాప్స్ తీసుకుని. ఓకే,
కావాలండి మరి తెలుసు అక్కడ వస్తే ఇక్కడ చిలుకలు తిరిగిపోతే ఇక్కడ చిలుకలు తిరిగిపోయినా అని అడిగినాను. బొమ్మలు అడుక్కొస్తారు కదా.
ఇప్పుడు వచ్చి మార్నింగ్ 8:22 అయిందండి. ఇక్కడైతే కొన్ని పెట్టారు. వాళ్ళు ఎంత నీట్గా ప్యాక్ చేస్తున్నారో మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదిగో అదనమాట. సో మొత్తము ఇదంతా ఖాళీ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో కొన్ని, ఇదంతా ఖాళీ అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ ఒకటి ఉంది. ఈ కొన్ని సామాను ఉన్నాయి, ఇవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఒక ట్రిప్లో వెళ్తాయేమో, దేవుడి సామాను ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. తీసుకుని వెళ్ళాలి నిదానంగా. గ్యాస్ కూడా కడుక్కోవాలి. కింద వాటర్ ట్యాంకు వస్తున్నాయంటండి, అందుకని అది ఆగారనమాట. సో లేకపోతే ఈ పాటికి ఒక ట్రిప్ అయిపోయేది. వాళ్ళు అవి పెట్టేసి కొత్త ఇంటి దగ్గర నెక్స్ట్ ఈ ట్రిప్కి వస్తే ఈ ఫ్రిడ్జ్ ఇవన్నీ ఒక ట్రిప్లో వెళ్ళిపోతాయని నేను అనుకుంటున్నాను. వాళ్ళు కూడా అలాగే అన్నారు. సో నిద్ర అయితే లేదు, మరి ఇక్కడి నుంచి మొత్తం ఖాళీ చేసేస్తే కానీ నిద్రపోవడం కుదరదేమో అనిపిస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఒక టీపా ఒకటి మిగిలింది. ఇదిగోండి ఫైనల్గా ఇది ఒకటి మిగిలింది, బట్టలది ఒకటి, డస్ట్బిన్స్ ఇవి అంతే.
इसमें कुछ डालना है?
ఇవి రెండు మనవే, సో ఇవి రెండు తీసుకుంటున్నాను. అలాగే ఇదొకటి, ఇది ఇక్కడే వదిలేస్తున్నాను. వాషింగ్ మిషన్ ఒకటి ఉంది ఇక్కడ, అంతే. తీస్తున్నారు వాళ్ళే మొత్తం. ఫైనల్గా వీళ్ళు వచ్చింది పాపం 5 o'clockకి, 12 అయింది. కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు విసుక్కోకుండా. They only for patience. ఇంకా ఇదిగోండి ఇవి మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కల తర్వాత ఏమీ లేవు. ఇది ఒకటి ఉంది. ఈ ఇంటికి నాకు రుణం తీరిపోయింది. అనుకోలేదు, ఒక ఎంతో ఎక్కువ ఊహించుకుంటే దేవుడు సగంలో అన్నీ ఆపేస్తాడు అంటాడు కదా. సో ఏదైనా చిగురిస్తున్న టైంలోనే పోతుంది అని అనుకోవచ్చు. బట్ ఆత్మవిశ్వాసాన్ని నేనైతే కోల్పోవట్లేదు. చాలా హ్యాపీగానే ముందుకెళ్తున్నాను. కొంచెం ధైర్యం తెచ్చుకున్నాను. మీ అందరి సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాను. సో అక్కడికి కూడా వెళ్ళాలి, ఆ షిఫ్టింగ్ ఎట్లా ఉంది ఏంటో ఒకసారి చెక్ చేసి ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపేస్తాను, అక్కడికి వెళ్ళి చూపించాక. సో నాకైతే చాలా అంటే చాలా చాలా బాధగా ఉంది, కానీ ఏడుపు ఏమో రావట్లేదు.
ఇట్లా పెట్టు ఇట్లా.
ఏదో చెప్పాలన్నా చెప్పలేని బాధ, ఎందుకో తెలియదు కానీ ఇంటిని మిస్ అవుతున్నాను. కానీ చాలా చాలా 7 years నుంచి ఇక్కడే ఉన్నాను. ఇంకొకటి మీరు పెట్టే కామెంట్స్, కారులో తిరిగావు, పబ్బులకి వెళ్ళావు, ఎగిరావు, గంతులేసావు అంటున్నారు. కారు మనకి కిందే ఉందండి. కార్ని కూడా నేను వాషింగ్కి ఇవ్వాలి. నేను కార్ డ్రైవింగ్ కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి నా మీద నేనే ఆధారపడడం కూడా నేర్చుకోవాలి. నాకైతే చెప్పలేని ఒక బాధగా ఉంది, ఎందుకంటే ఈ ఇంట్లో నాకు అన్ని మెమొరీస్. నేను ఎప్పుడైతే ఇంటికి ఎంటీగా వచ్చానో నేను మళ్ళీ అలాగే ఎంటీ బ్రెయిన్తోనే వెళ్తున్నాను. ఒక మంచి మెమొరీ మిస్ అవుతున్నానా లేదా అనేది నాకు తెలీదు. బట్ మీ అందరికీ పేరు పేరున thank you so much. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. నన్ను సపోర్ట్ చేసే నా సబ్స్క్రైబర్స్ కానీ నా ఫాలోవర్స్కి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you lot. మీ అందరు ఇచ్చే సపోర్ట్కి నేను ఇంకా ఇంకా మంచిగా ముందుకు వీడియోస్ తీస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ I miss you so much.
ఏమైంది మమ్మీ?
ఏదో తెలియని బాధ. సాయి కూడా ఏడుస్తున్నాడు ఈ ఇంటిని వదిలేస్తున్నామని.
సొంతిల్లు కాకపోయినా ఏదో అలా చూసుకున్నాము. బట్ తప్పలేని సిచ్యువేషన్స్లో బయటకు వెళ్తున్నాను. మీ సొంతిల్లు కట్టారు కదా అంటున్నారు. నేను కొత్త ఫాలోవర్స్కి తెలియదు అనుకుంటా. సో నేను కట్టింది మా ఊర్లో అండి. నేను హైదరాబాద్లో నాకు సొంతిల్లు లేదు. సో మేబీ దేవుడు కరుణించి నా దగ్గర నా కృషి, నా పట్టుదల నా దగ్గర ఉండి నేను కొనుక్కుంటే మాత్రం తప్పకుండా మళ్ళీ ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది నా సొంత ఇల్లు కాదు. 7 సంవత్సరాల నుంచి నేను ఈ ఇంట్లోనే ఉన్నాను. బట్ ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు, నన్ను వెళ్ళమని అనలేదు. నేనే నా మనసు బాధ అనిపించి వెళ్ళిపోతున్నాను. Miss you so much, love you all, bye friends.
Video తీస్తా, చెప్పు.
ఈయనే మా ఓనర్ గారు. So thank you so much అండి. మీ వల్ల నేను చాలా ఈ ఇంట్లో పెద్ద పేరు తెచ్చుకుని వెళ్తున్నాను. Miss you lot.
బాధపడుతున్నారా?
బాధగానే ఉంది కానీ వెళ్ళలేక వెళ్ళిపోతున్నాను.
ఏడ్చింది ఇందాకే.
వెళ్ళొస్తానండి. సో ఇది ఎక్కిస్తున్నారండి, అన్ని కింద అయింది కదా, వాళ్ళు ఎక్కిస్తున్నారు. సో అయిపోయింది. మన కారు చూపిస్తాను అంటే అక్కడ దుమ్ము పట్టేసింది. మీరు అడుగుతున్నారు కదా డ్రైవింగ్ నేర్చుకుంటాను, తీసుకోండి.
దుమ్ము పట్టిందమ్మా, చాలా దుమ్ము ఉంది. కార్ వాష్కి తీసుకెళ్ళాలి ఇవాళ. ఈరోజు కార్ వాష్ తీసుకెళ్ళి ఇది అక్కడికి షిఫ్ట్ చేయాలి. చూడు ఏమైందమ్మా, స్టిల్ ఇస్తున్నావు ఎందుకే అంత బాధపడుతున్నావు? ఊకో ఇంకా చాలు.
వెళ్దామా? నువ్వు వెళ్తారా?
ఏంటిదంతా? ఇది ఒకటి నీ ఎంబడ పెట్టుకుంటున్నావు,
దీంట్లో గోల్డ్.
అందులో నీ గోల్డ్ ఉందా?
హాయ్ అండి, కొత్త ఇంటికైతే వచ్చాను. ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇదిగోండి. సో ఇదిగోండి బెడ్ ఇక్కడ పెట్టారు, బీరువా అక్కడ పెట్టారు. ఇంకా సర్దాలి మొత్తము. నేను ఇక్కడ వేస్తున్నా, ఇది పట్టదు కాబట్టి.
అప్పుడు ఫ్రిడ్జ్ పెట్టచ్చు, దివాన్ పెట్టచ్చు, లేకపోతే సోఫాలు దివాన్లు అవి లోపలికి రాలేము.
సో ఇదిగోండి
అందుకే ఖాళీ చేయాలి.
ఇంకో ఫ్రిడ్జ్ ఏది,
బోళ్ళు తోముకుంటా కూర్చుంటావా పిచ్చిదానా?
బట్టలు. సాయి ఆగు, బట్టలు మొత్తం అన్నీ తీస్తున్నారు అంతా బాగా.
బోళ్ళు లేకుండా తోముకో.
ఇంకోటి అట్ ప్రజెంట్ అయితే ఇట్లా చిందర బిందర చిందర బిందరగా ఉంది.
ఈడ బోళ్ళు బగోన్లన్నీ ఇక్కడ పెడుతున్నారు. సర్దుకోవాలి ఇక ఒక్కొక్కటి. ఇది ఒకసారి మొత్తం అంతా సర్దిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్తింటి హోమ్ టూర్ చేస్తాను. ఎట్ ప్రజెంట్ అయితే ఈ వీడియో అయిపోయిందండి. So please do subscribe YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ నేమేంటి? Please do subscribe Ankithanaidu143 YouTube channel. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye. So వాళ్ళే ఫిట్ చేస్తున్నారు, ఇది కూడా వాళ్ళే ఫిట్ చేశారు. వంటగది అనమాట. ఇది వేరే చోట పెడతాను, ఇక్కడ పెద్ద ఫ్రిడ్జ్ పెడతా. ఇక్కడ డైనింగ్ టేబుల్ కొనుక్కోవాలి. ఈ బట్టలన్నీ సర్దాలి. ఇక్కడ సోఫా రావాలి, ఇక్కడ దివాన్ రావాలి.